Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము రెండవ దినవృత్తాంతములు ఇరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనము. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను. దేవుని నామానికి సమస్త ఘనత మహిమ ప్రభావం చెల్లునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదండి. మీరు ఏ సమస్యలో ఉన్నారో, అనారోగ్య సమస్యలైనా, ఆర్థిక సమస్యలైనా, ఏ ఇబ్బందులైనా, మాకు దిక్కెవరు ప్రభువా, నీవే మాకు దిక్కు తండ్రి అని మీరు దేవుణ్ణి ఆశ్రయి ఆశ్రయి ఆశ్రయిస్తే, దేవుణ్ణి ఆశ్రయిస్తే, దేవుని యొద్దకు దేవుని చెంతకు చేరి మీరు ప్రార్థన చేసుకుంటే దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని అన్ని విషయాల్లో దేవుడు వర్ధిల్ల చేస్తాడండి. యెహోషాపాతు అనే ఒక వ్యక్తి ఉంటాడు బైబిల్ గ్రంథంలో. మరి అమ్మోనీలు, మోయాబీలు ఆ యెహోషాపాతు రాజు ఆ రాజు మీదకి యుద్ధానికి వస్తున్నారు. ఆ యొక్క రాజ్యం మీదకి యుద్ధానికి వస్తున్నప్పుడు యెహోషాపాతు సైన్యం చాలా తక్కువ మంది ఉంటారు. మరి ఆ మోయాబీలు, అమ్మోనీయుల చేతిలో ఆ రాజ్యం అంతా కూలిపోతుంది. వాళ్ళ ప్రజలందరూ వాళ్ళ చేతి కింద బానిసలు అయిపోతారనేసి ఎంతో మరి వినయంతో, విధేయతతో యెహోవా దేవుని చెంత చేరి, యెహోవా మా దేవా, నీవే మా ఆశ్రయము, మమ్మల్ని ఈ యొక్క సమస్య నుంచి విడిపించు అని ప్రార్థన చేసినప్పుడు, యెహోషాపాతు దేవునికి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు యెహోషాపాతును ఆ యొక్క సమస్య నుంచి విడిపించారు. ఆ ప్రజలందరినీ దేవుడు రక్షించాడు, కాపాడాడండి. దేవుణ్ణి అక్కడున్న ప్రజలందరూ కూడా స్తుతించారు. యెహోషాపాతు ప్రార్థన చేశాడు. యెహోషాపాతు ఆ యొక్క ప్రజలు అందరూ కలిపి దేవుణ్ణి స్తుతించినప్పుడు దేవుడు ఆ యొక్క యుద్ధం నుంచి రక్షించాడు. శత్రు భయం నుంచి దేవుడు విడిపించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అపవాది అనేక రకాలుగా మనుషుల్ని గలిబిలి చేస్తూ ఉన్నాడు. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు, కుటుంబాల్లో సమస్యలు, ఇంట్లో పిల్లలతో, యవనస్తులతో సమస్యలు, ఇలా తల్లిదండ్రులతో సమస్యలు, అనేకమైన ఇబ్బందులు, ఇరుగు పొరుగు వారితో సమస్యలు, ఇటువంటి సమస్యలు గుండా వెళ్తున్నప్పుడు కృంగిపోతారు, నలిగిపోతారు. ఆ సమయంలో మాకు దిక్కెవరు ప్రభువా? ఈ మనం ఈ భూమి మీద ఉన్నామంటే అంధకార శక్తులతో పోరాడుతున్నాము. అపవాది ప్రతి ఒక్కరిని కూడా తన ఉచ్చులోకి లాక్కోవడానికి ఎవరిని మృంగుదనా అని గర్జించు సింహంలో ఎదురు చూస్తూ ప్రతి ఒక్కరిని సమస్యల పాలు చేస్తూ ఉంటున్నాడు. మరి అపవాది అనే శత్రువు బంధకాల నుంచి విడిపించబడాలి అంటే యెహోషాపాతు వలె మనం కూడా నీవే మాకు దిక్కు దేవా, మాకు దిక్కెవరు ప్రభువా అని ప్రార్థన చేసుకోవాలండి. దేవుణ్ణి ఆశ్రయించాలి. మెలకువ కలిగి ప్రార్థించే బిడ్డలుగా ఉండాలి. మెలకువ కలిగి ప్రార్థన చేయండి. అపవాది ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహము వలె ఎదురు చూస్తున్నాడు. కాబట్టి మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని యేసు ప్రభులు వారు చెప్పారు. మరి యేసయ్య మాట, ఆయన మాట విని ప్రార్థించే బిడ్డల వలె మనం ప్రార్థనా వీరుల వలె నిలబడితే దేవుడు ప్రతి ఒక్క సమస్య నుంచి విడిపించి దేవుడు మనకు తోడుగా ఉండి వర్ధిల్లింపజేస్తాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న బిడ్డలారా, మరి మీకు ఏ ఇబ్బంది ఉందో, ఏ యొక్క సమస్య ఉందో, ఏ అవసరత ఉందో దేవుణ్ణి ఆశ్రయించండి. మనుషులను ఆశ్రయించుట కంటే దేవుణ్ణి ఆశ్రయించుట ఎంతో మేలు. మనుషులందరికీ సమస్యలు ఉంటాయి కాబట్టి దేవునికి సమస్తము సాధ్యమే. సృష్టికర్త అయిన దేవునికి సమస్తము సాధ్యమే. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయించండి. దేవుడు మీకు తోడుగా ఉండి దేవుడు మీకు సహాయం దయచేసి మిమ్మల్ని అన్ని విషయాల్లో వర్ధిల్లింపజేసి నడిపిస్తాడు. అట్టి కృప దేవుడు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేయునుగాక. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.